పార్క్ అయితే వచ్చేసాం. ఇక్కడ Beach view park అని మెన్షన్ చేశారు. ఇక్కడ నుంచి భీమిలి బీచ్ మొత్తం కనిపిస్తుంది. నిజంగా ఈ పార్క్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎందుకంటే ఇక్కడ నుండి మనం బీచ్ కూడా చూడొచ్చు. అండ్ ఇక్కడ టూరిస్ట్ గైడ్స్ కూడా చాలా మంది వస్తున్నారు, వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి మనం భీమిలి బీచ్ చూడొచ్చు. అండ్ బీచ్లో ఉన్నటువంటి పడవలు, మత్స్యకారుల వాళ్ళ పడవలు కూడా ఇక్కడ నుండి చూడొచ్చు. గాయ్స్ చాలా అంటే చాలా బాగుంది పార్క్ అయితే. మీరు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి విజిట్ అవ్వండి. ఆ బౌద్ధరామ విగ్రహాలు చూసిన తర్వాత ఇక్కడికి పార్క్కి రండి. బౌద్ధ రామం నుంచి అక్కడ నుంచి ఆ బౌద్ధరామం చూసిన తర్వాత బయటకు వస్తారు కదా, వచ్చినాక అప్పుడు స్ట్రైట్గా మీరు ఇంకా ముందుకు వచ్చేస్తే ఇక్కడ ఈ పార్క్ అనేది ఉంటుంది. ఈ పార్కులో మీరు నచ్చినవన్నీ ఈ బీచ్ పాయింట్ అన్ని చూస్తూ మీరు ఎంజాయ్ చేయవచ్చు. అండ్ ఇక్కడ టూరిస్ట్ గైడ్స్ కూడా ఎక్కువ లవర్సే కూర్చున్నారు. మనం ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. గాయ్స్ పార్క్ అయితే చూడడానికి అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూసారా ఈ పక్క అయితే ఈ పడవలు చిన్న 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 వాటి కనిపిస్తున్నాయి. ఇవంతా మొత్తం పడవలే. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఈ లొకేషన్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ నుంచి మనం భీమిలి బీచ్ మొత్తం చూడొచ్చు. అండ్ ఈ పక్క ఏమేమి ఉన్నాయి అనేది కూడా మొత్తం ఇక్కడ ఈ పార్కులో ఏమున్నాయి అని కూడా మొత్తం చూపిస్తాను. మ్యాక్సిమం మామూలుగానే ఉంది, కాకపోతే పార్క్ మాత్రం చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది Beach view పాయింట్ అనే పార్క్ అనేసి మెన్షన్ చేస్తారు కాబట్టి మనం ఇక్కడ నుంచి ఈ భీమిలి బీచ్ మొత్తం చూస్తూ ఎంజాయ్ చేయవచ్చు చక్కగా. ఇక్కడికి చాలా మంది వస్తున్నారు. ఆ అమెరికా నుండి వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ రూమ్ లో స్టే చేస్తూ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇది బయలుదేరిపోతున్నారు వీళ్ళు. వీళ్ళంతా దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ టూరిస్ట్ వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేసి వెళ్తున్నారు. అంటే ఇక్కడ బౌద్ధ బౌద్ధరామం అనే ఆ Thotlakonda ని వాళ్ళు చూసి అది ఎలా ఉంది ఏంటి కదా అని మొత్తం అక్కడ గైడెన్స్ కూడా ఉన్నారు కాబట్టి ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాన్ని బట్టి ఇక్కడ ఈ బౌద్ధరామం అనేది చూసి ఆ చూసిన తర్వాత ఇక్కడ పార్క్ వచ్చి ఈ పార్క్ అనమాట ఎంజాయ్ చేసుకుని వెళ్తున్నారు. కానీ గాయ్స్ పార్క్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ నుండి మనం ఎంచక్క అక్కడ చిన్న గుడిసెలాగా ఉన్నాయి, అక్కడ కూడా కూర్చొని ఎంజాయ్ చేయవచ్చు. ఇది ఇలా ఉంది. ఎక్కువ మంది లవర్సే కనిపిస్తున్నారు నాకు.
ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు, ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. ఇదంతా మొత్తం Beach view పాయింట్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది చూడు, ఫోటోషూట్ సినిమా షూటింగ్ చేసేవాళ్ళు గూడాక్స్ అంటారు దీన్ని. అంటే ఈ గూడాక్స్ పెట్టుకుంటే ఆ గూడాక్స్ అనమాట మనం ఫోటో షూట్ కైనా వీడియో షూట్ కైనా చాలా అంటే నీట్గా అద్భుతంగా ఉంటుంది ఆ గూడాక్స్ అనేది పెట్టుకుంటే. ఎక్కువ సినిమా షూటింగ్స్ అనేవి ఫోటో షూట్లు అనేవి ఇక్కడ ఎక్కువ జరుగుతాయి. మీరు నచ్చింది సెలెక్ట్ చేసుకుని మీకు ఎంటర్టైన్మెంట్ ఛానల్ ఉన్నట్టయితే ఇలాంటి వీడియోస్కి ఎంజాయ్ చేయడానికి ఇలాంటి ప్లేసుల్లో మీకు వీడియోస్ తీయడానికి కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అందంగా ఉంటాయి ఈ పార్కులు ప్లేసులు అంతా. గాయస్ ఇక్కడైతే మనం మొత్తం చూస్తాం, చూసినాక ఇప్పుడు మనం వెళ్ళిపోతున్నాం. గాయస్ వైజాగ్ వచ్చినట్టయితే వైజాగ్లో ఉన్నటువంటి టూరిస్ట్ ప్లేసులు అన్నిటికీ ఎంజాయ్ చేయాలి అని అనుకుంటే మాత్రం ఫుల్గా ఇక్కడ ఇక్కడ వీడియో క్లిక్ పెడుతున్నాను కదా, ఈ వీడియో చూసినాక ముందు ఈ వీడియో చూసినాక అప్పుడు ఇక్కడ వరకు రండి. ఇక్కడైతే మీకు రూములు ఎక్కడ ఉంటాయి ఎలా ఉంటాయి అనేది అండ్ వైజాగ్ వచ్చినాక టూరిస్ట్ ప్లేస్లు ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే మనం ఏ వెహికల్స్ లేనప్పుడు ఏ లేనప్పుడు మనకి అలాంటి అప్పుడల్లా ఈ రెంట్ బైక్లు అనేది నేను ఎలా అనేది ప్రొవైడ్ చేశారు వైజాగ్లో. ఆ రెంట్ బైకులు అండ్ కొన్ని రూమ్ రెంట్స్ అనేవి మొత్తం అందులో ఇక్కడ ఇక్కడ పెట్ట మొత్తం అందులో ఆ వీడియోలో మొత్తం చెప్పాను. అవి చూసినాక మీకు అప్పుడు ఈ వైజాగ్ వచ్చి ఇక్కడికి వచ్చి విజిట్ అవ్వండి. ఈ ఇక్కడ విజిట్ అయినాక మీరు రూముల్లో వాటికి మీరు కాల్ చేయాలనుకుంటే కాల్ చేయొచ్చు, లేదనుకుంటే లేదు, మీ ఇష్టం అది. గాయస్ ఈ బౌద్ధరామంలో ఉన్నటువంటి వాటిల్లో ఈ బౌద్ధ మతం అంటే ఈ బౌద్ధరామం అనేది ఎలా క్షీణించింది అనేది తెలుసుకుందాం. ఇప్పుడు ఈ బౌద్ధరామం అనేది వైజాగ్లో ఒకప్పుడు ఆనాటి కాలంలో రకరకాల అంటే మన మతాలు రాజకీయాల పరంగా ఇవి అవి అంటే అలా కొన్ని కారణంగా అనమాట ఈ బౌద్ధరామం అనమాట అలా క్షీణించింది. అలా క్షీణించినప్పటి నుంచి ఆ బౌ బుద్ధుడు చనిపోయినప్పటి నుంచి ఇవన్నీ మొత్తం క్షీణించిపోయాయి. అంటే అందుకని ఇప్పుడు ఒకటి రాతి పలకలే రాతి ఫలాలే అన్నీ మిగిలాయి. అవి మనం ఇప్పుడు చూసి వచ్చాం. సో మీకు ఏమనిపించింది, ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.